హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఇది వచ్చేసి నిన్నటిది మొన్నటిది కలిపి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను మీతో. ముగ్గులు ఎలా ఉన్నాయండి, బాగున్నాయి కదా. నిన్న వేసుకున్నాం అనమాట. ఈ రీసెంట్గా వర్షాలు పడుతున్నాయి కదండి అడపదడప. మాకు మొన్న అయితే ఇంటి దగ్గరికి పాము వచ్చిందనమాట మా గార్డెన్లోన. ఆల్రెడీ షార్ట్ అయితే పోస్ట్ చేశాను, ఇలా పాము వచ్చింది అని చెప్పేసి. ఇంకా చుట్టుపక్కల అంతా వర్షానికి పిచ్చి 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 మొక్కలు అవన్నీ గుబురు గుబురుగా పెరిగిపోయాయి అనమాట. మా పక్కన ఖాళీ స్థలం ఉంది, మా వెనకాల ఖాళీ స్థలం ఉంది. అయినా మాది కొంచెం ఫారెస్ట్ ఏరియా లాగా ఉంటుంది అనమాట. చూడండి గార్డెన్లో నించుంది లిటరల్గా ఈ పాము అయితే అక్కడ అట్లా అదే తలెత్తుకొని ఒక గంట సేపు ఉండింటుందండి. మేము స్నేక్ క్యాచర్స్కి ఫోన్ చేసి ఆయన రావడానికి మాకు అరగంట నుంచి ముక్కాలు గంట పట్టింది. మేము చూడడానికి మేము ఆయనకు ఫోన్ చేయముందు ఒక పావు గంట సేపు అనమాట. మొత్తం గంట నుంచి గంటన్నర వరకు ఇట్లా కదలుకోకుండా నించుందనమాట. అది మేమేమన్నా అంటే మళ్ళీ మీదకి వచ్చేస్తుందేమో అని ఊరికే ఉన్నాము. ఆయన అయితే వచ్చేసారనమాట. వచ్చి వితిన్ సెకండ్స్లో పట్టేసుకున్నారనమాట ఆయన అయితే పాముని. అదైతే చాలా పెద్దగా ఉందండి, చూడటానికి చిన్నగా అనిపించింది కానీ చాలా పెద్దగా ఉండి, కాకపోతే పాయిజనస్ కాదు అని చెప్పారనమాట. ఇదేదో చెట్ల పాము జాతికి చెందింది అని చెప్పారు. సరేలే అని చెప్పేసి ఆయన అది అట్లా అని బాటిల్లోకి అయితే వేసేసుకున్నారనమాట. ఈ బాటిల్ని కూడా కొంచెం హోల్స్ పెడుతున్నారు, దానికి కొంచెం గాలి ఉండాలి, గాలి వెళ్ళాలి లోపలికి అని చెప్పేసి. మేము అడిగాము ఏం చేస్తారు వీటిని అంటే, తీసుకుపోయి ఫారెస్ట్లో అయితే వదిలేస్తామమ్మ అని చెప్పారనమాట. ఇలా అయిపోయిందా. మా పిల్లలైతే మమ్మీ బాటిల్ ఇంట్లో ఉందా మేము చూస్తాము అని చెప్పిందనమాట మా చిన్న పాప. ఇలా ఇంటికి వచ్చినాక పాము వచ్చింది మన గార్డెన్లోకి అంటే, దాచిపెట్టావా బాటిల్ ఇంట్లో ఉందా అని అడిగిందనమాట. ఇంకా దెబ్బకి మాకు భయం వేసి లక్కీగా తమ్ముడు వచ్చాడనమాట ఇంటికి. ఇంకా ఇంటి చుట్టుపక్కలంతా చెట్లు అవన్నీ తీసేసి క్లీన్ అయితే చేసేసుకొని, దానికి ఇంకా గ్యాప్స్ లేకోకుండా అది మాకు బండల వరకు చేసింది కదా, చేపించాం కదా బండలది కార్ పార్కింగ్ ఏరియాలో. ఆ మట్టి అంతా చుట్టూ గోడ అదే కాంపౌండ్ వాల్ ఉంటుంది కదండి, దాని చుట్టూ అంతా పోసేసుకున్నాం అనమాట. నాకు లక్కీగా తమ్ముడు వచ్చాడు అనిపించింది. చాలా రోజుల నుంచి మా వారిని అడుగుతుంటే ఆయనకి టైం కుదరట్లేదు, చేయించుకోవడానికి ఎవరు మనుషులు దొరకట్లేదు అనమాట. ఇంకా అలాగే నిన్న బయట కూడా అదే బండల పని చేపించినప్పుడు సిమెంట్ అంతా పడి ఇంటి ముందర అంతా కొంచెం సిమెంట్ సిమెంట్ లాగా ఉందన్నమాట. నేను ఇంకా దానికి రెడ్ ఆక్సైడ్ వేసేసి, అదే రెడ్ కలర్ వేసేసి ముగ్గులు పెట్టుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నాకైతే కొంచెం కుదరలేదన్నమాట. ఇంకెలాగో తమ్ముడు వచ్చాడు కదా, కొంచెం హెల్ప్ చేస్తాడులే అని చెప్పేసి స్టార్ట్ అయితే చేసుకున్నాము. మేము ఫస్ట్ జస్ట్ స్టెప్స్ దగ్గర వేసుకుంటే సరిపోతుందిలే అనుకుని అది అనుకున్నాం అనమాట. ఇంకా తమ్ముడు ఉండి గేట్లు కూడా బాగా రస్ట్ అదే నీళ్లు తడి తగిలి రస్ట్ పట్టాయి, గేట్లకు కూడా వేద్దాము అని చెప్పేసి అన్నాడు అనమాట. సరేలే నువ్వు గేట్లకు వేసేయి, నేను ఇంటి ముందర వేస్తాను అని చెప్పాను. నాకైతే రెడ్ అది పెయింట్ అయితే కల్పించేశారండి. చూడండి మొత్తం సిమెంట్ సిమెంట్ అయ్యి కలర్ అంతా పేలినట్టు అయిపోయింది కదా. మేము ఇంట్లోకి వచ్చినప్పుడు వేసామండి, ఇంకా మళ్ళీ అయితే వేయలేదు. ఫస్ట్ అయితే నీట్గా కసువు కొట్టుకొని కడుక్కున్నామన్నమాట. ఇంకా మా అత్త అయితే అది గార్డెన్ వాల్ ఉంటుంది కదా, అదే చెట్ల దగ్గర గోడ ఉంటుంది కదా, ఆ గోడకి మట్టి అంతా దులిపేస్తే నేను నీట్గా పైప్ వేసి కడిగానండి. ఇంకా తమ్ముడు అయితే ఇట్లా గేట్కి అయితే వేసేసాడనమాట. నేను ఒక సగం వేసేసి ఆపేసాను, ఎందుకంటే ఫస్ట్ది ఇద్దరం ఒకటేసారి స్టార్ట్ చేసామా, నేను వేసిన బయట తొందరగా అయిపోయిందనమాట. గేట్ వేస్తా అంటే ఆ డ్రాప్స్ అన్నీ మళ్ళీ వేసిన దాంట్లోకి పడి కలర్ అంతా ఇదైపోతుంది.
ఇంకా అందుకు గేట్లు అన్నీ గేట్ వేసిన తర్వాత మనం వేసుకోవచ్చులే బయట అని చెప్పేసి నేనైతే స్టాప్ చేశాను. ఇంకా తమ్ముడైతే రెండు గేట్లకి వేసేసాడు అనమాట. ఇంకా నేను కూడా బయట అయితే వేసానండి. కలర్ వేసిన తర్వాత చాలా కొత్తగా కనిపిస్తున్నాయి అన్నమాట గేట్లు అయితే. ఇలాంటివి వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యేదానికంటే మనము కొంచెం టైం తీసుకొని, అదే కొంచెం టైం అయినా పర్లేదు కానీ మనం వేసుకోవడమే బెటర్ అనిపించింది నాకు. ఈ గేట్ల పనికి పెయింటర్ని అడిగితేనేమో 1500 అడిగారంటండి వేయడానికి. మా వారిని అంటే ఇంతకుముందు చెప్పాను అనమాట, ఇట్లా రస్ట్ పడుతుంది ఒకసారి పెయింట్ వేపిద్దాము అంటే అడిగితే 1500 అవుతుంది, 1500 తీసుకుంటాను అని చెప్పారంట. ఇంకా నేను మా తమ్ముడు కలిసి మా ఆయనకి దగ్గర దగ్గర ఒక 2000 రూపీస్ అయితే మిగిలిచ్చినట్టు అనమాట. ఇంటి ముందర వేయడానికి కూడా తీసుకుంటారు కదండి. మళ్ళీ నేను ఇంకా ఇలా వేసేసుకున్నానా, ఒక పూట అంతా వదిలిపెట్టామన్నమాట ఆరడానికి. ఈవినింగ్ అయితే ఇంకా ముగ్గురు అయితే వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా మార్నింగ్ వేసుకుందాము అనుకున్నాను ఈరోజు. మార్నింగ్ టైంలో ఎండ బాగా వస్తుందండి, వేయలేకపోయాను నిన్న నేను పెయింట్ వేసేటప్పుడే. ఇంకా ముగ్గులు అంటే మనకు చాలా టైం పడుతుంది కదా అని చెప్పేసి నిన్న ఈవినింగే వేసాను. వేసేటప్పుడు తీయలేదు, పిల్లలు ఉన్నారు బాగా సతాయిస్తున్నారని చెప్పేసి తీయలేదన్నమాట. చూడండి ఇలా అయితే వేసేసుకున్నాను. వీలైతే గార్డెన్ వాళ్ళకి కూడా వేసుకుందాం అనుకున్నాను. ఇంకా పనిలో పని గడపల దగ్గర అలాగే తులసమ్మ దగ్గర కూడా వేసుకున్నాను అనమాట. ఎలా ఉన్నాయి ముగ్గులు? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.